మర్చిపోతాను, మరదలకు చెప్పు, కొడుకు చెప్పు.
ఇంకా పచ్చగర కూడా వేసింది నలిపింది.
ఫస్ట్ నెంబరు ఉంగరం గుర్తు మర్చిపోకుండా. అలా ఒకరోజు ఓడిసిపోయేది కాదు, ఇంకా మూడు సంవత్సరాల దాకా కూడా ఇంట్లో పార్టీ అధికారం ఉన్న అన్ని రోజులు మనకి ఇల్లు సారు అనుమతిస్తూనే ఉంటాడు. మనకి ఇల్లు కట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ నెంబర్ ఉంగరం గుర్తు అంటే మనకు ఫస్ట్ ఉంగరం గుర్తు కోటేయండి. చెప్తాను ఇంటి ఫస్ట్ నెంబర్ ఉంగరం గుర్తు.
ఇంకేంట
ఇక మీకైనా సార్ తోటి పనులు అయినా సార్ వచ్చింది ఏమైనా మంత్రి గారితో కానీ మన సొంత పనులు కానీ ఏమైనా ఉన్నా కానీ పింఛన్లు కానీ ఏమైనా మన ఏ అవసరం పడ్డా కానీ మరో అవసరం పోలీస్ స్టేషన్ అవసరం పడ్డా కానీ చేసి పెడతాం.
ఎన్ని ఎత్తారు? ఒకటి చాలు, ఒకటి చాలు. మళ్ళీ తీసినావా? తీస్తాయి.
మనకు సారు సహకారం ఉన్నది, మనతో పనులు మనం చెప్తాం. వందనం. నేను శకల గ్రామ సర్పంచ్గా అభివృద్ధి ధ్యేయంగా పాటుపడతానని శకల గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అందుకు మూలంగాను ప్రజానీకానికి మన శకల గ్రామ అభివృద్ధి కొరకు భారీ మెజారిటీతోటి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
అభివృద్ధి
అభివృద్ధి అంటే మన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మనకు మన శ్మశాన వాటిక నుండి ఉసిగుట్ట దాకా మన కల్వాటు రోడ్డు, మళ్ళా ఐకేపీ సెంటరు, మన రాళ్ళపల్లె మన వార్డుల ఆరో వార్డుల మన డీలర్షిప్ షెడ్డు,
ఉమ్, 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 ఉమ్,
మన మెయిన్ రోడ్డు శకల టు యశవంతరావుపేట రోడ్డుకు డ్రైనేజీ చేస్తానని మనవి ఇస్తున్నాను. శ్రీ శకల గ్రామ ప్రజలకు నేను గాలిపెల్లి వెంకన్న అనే అభ్యర్థిని శకల గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
అభివృద్ధి ధ్యేయంగా లక్ష్యంగా మన అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మన కాంపౌండ్ వాళ్ళు పరడి గోడలు కానీ, లేకుంటే మన ఐకేపీ సెంటర్లు ఇవన్నిటికీ అభివృద్ధి ప్రజలతోటి మమేకంగా అండి అభివృద్ధి చేసి శకల గ్రామానికి అభివృద్ధి చేసి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తానని కోరుకుంటున్నాను.
ఉమ్. చేస్తానని ఒక ఒక మళ్ళీ ఓటు ఓటేసి.
ఓటేసి గెలిపించగలరని మనవి.
ఉమ్.